Hi, welcome to Veeralakshmi kitchen. ఈవేళ అయితే మనం చేసే రెసిపీ అండి, చికెన్తో కొబ్బరి పాలు వేసి పలావ్ అయితే తయారు చేయబోతున్నానండి. నేను 2 పారం కోళ్ళు తీసుకున్నాను. పారం కోడికి మాంసం నాటుకోడి మాంసంలాగా గట్టిగా ఉంటుందండి. పలావ్లోకే కదా అని మా అబ్బాయిని అయితే మీడియం సైజులోని చిన్న చిన్న ముక్కలు కొట్టించుకు రమ్మన్నానండి. బాగా పెద్ద ముక్కలు ఎందుకు, చిన్న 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 ముక్కలు అయితే బాగుంటాయి కదని మీడియం సైజులోనే అయితే కొట్టించుకు రమ్మన్నానండి. అవి అయితే నూనెలో బాగా మగ్గుతాయి. అదే బాయిలర్ కోడి మాంసం ఉందనుకోండి, అవి మనం అయితే పెద్ద ముక్కలు కొట్టించుకున్నా జాయింట్లు కొట్టించుకున్నా అది అయితే నూనెలోని బాగా మగ్గిపోతుంది అన్నమాట. ఇదైతే బాగా మగ్గదండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. అది నాటుకోడి మాంసంలాగా ఉంటుంది అన్నమాట. నాటుకోడి మాంసం టేస్ట్ కూడా నాటుకోడి మాంసంలాగే ఉంటుంది. నాటుకోడిని అయితే మనం కాల్చుకుని శుభ్రంగా మాంసం చేసుకుంటాం కదండి. అలాగే నేనేమో కాల్పించి శుభ్రంగానే మాంసం అయితే మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలు అయితే కొట్టించుకు రమ్మన్నానండి. వంట అయితేనే మనం మిద్దె తోటలో మేడ మీద అయితే తయారు చేసుకుంటున్నామండి. ప్రిపేర్ అయితే చేసి అక్కడ చేస్తున్నానండి నేనైతేని. కోడిని అయితే మాత్రం కాల్పించి చిన్న చిన్న ముక్కలు అయితే కుట్టించుకు తెమ్మన్నానండి. ఈలోగా మనం మసాలాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ కోసుకుని మనమైతే అన్నీ పక్కన పెట్టుకుందాం. పొయ్యి కూడా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలాగ మా అబ్బాయి అయితే మాంసం అయితే కొట్టించుకొచ్చేస్తాడు. కొబ్బరికాయ కూడా కొట్టుకుని చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుని చక్కగానే మిక్సీ పట్టుకొని పాలు అయితే శుభ్రంగా పాలు తీసుకుని రెడీ చేసుకుని పక్కన అయితే పెట్టుకున్నానండి నేను. పొయ్యి అయితే చూడండి రెడీ చేసుకుంటున్నాను. పొయ్యి అయితే అంటించుకుంటున్నాను చూడండి, రెడీ చేసుకుని శుభ్రంగానే అది రాసుకోవాలి కదండి, బేగా బేగా రాసుకోవద్దు, గాలి కొట్టేసేస్తుందండి ఇవాళ. ఇప్పుడైతే పొయ్యి అయితే అంటుకుపోయిందండి. మా అబ్బాయి అయితే మాంసం అయితే పట్టుకొచ్చేసాడండి. మసాలాలు అయితే అన్నీ పైకి తెచ్చేసుకున్నానండి. నేను మాంసం అయితే 4 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. దీంట్లో పసుపు వేసుకుని మళ్ళీ కడుక్కుంటానండి. అదిగోనండి చికెన్. పుదీనా అండి, కొత్తిమీర, ఉల్లిపాయలు అయితే 3 ఉల్లిపాయలు అండి కోసుకుని పక్కన పెట్టుకున్నాను. 3 టమాటాకాయలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను నేను. పచ్చిమిరకాయలు అయితే 10.
బిర్యానీ మసాలా ఒక చెంచా, పసుపు ఒక చెంచా, కారం అయితే 3 చెంచాలు, అల్లం వెల్లుల్లి ముద్ద పేస్టు, ధనియాల పొడి 2 చెంచాలు, జీలకర్ర పొడి ఒక చెంచా, ఉప్పు అయితే తగినంత. ఇప్పుడైతే పసుపు వేసుకుని మాంసం అయితే కడుక్కుంటానండి. నీసు వాసన ఉండదు. పసుపు వేసుకుని నిమ్మరసం పిండుకొని కడుక్కున్నామంటే మాంసం నీసు వాసన అయితే ఉండదు. మాంసం అయితే కడిగేసుకున్నానండి. ఒక బౌల్లో తీసుకుంటున్నాను. పొయ్యి అయితే అంటేసుకుందండి. మనం అయితే పాత్ర పొయ్యి మీద పెట్టుకోవడమే. మనం వెళ్ళి పొయ్యి అయితే అంటుకుంది. గాలి కూడా వేసేస్తుందండి. గాలి వేసేస్తుంది. వర్షం వచ్చేలాగా ఉంది కొద్దిగాని. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఎప్పుడు వర్షం వస్తుందో తెలదు. బిర్యానీ రైస్ అండి. నేనైతే 2 కేజీలు రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కడుక్కుని పక్కన పెట్టుకుందాం. జీరా ఒక చెంచా, 4 అయితే స్టార్ పూలు, 4 ఏమో బిర్యానీ ఆకులు, 3 అయితే దాల్చిన చెక్క, 3 అంగుళాలు దాల్చిన చెక్క, 20 లావు మొగ్గలు, మరాఠీ మొగ్గలు 10, లాలిక్కాయలు అయితే 10 అండి. అది మనకైతే బిర్యానీలో మసాలా అండి. అది 2 కేజీల క్వాంటిటీకి. అది మా చెట్టుకి పాదుకండి కూర దోసకాయ కాసిందండి. పప్పులు వేసి వండుకున్నా బాగుంటుంది, అది కూర వండుకున్నా బాగానే ఉంటుంది. అది పాత్ర పొయ్యి మీద పెట్టుకుందాం. 200 గ్రాములు నూనె వేసుకున్నానండి. అందులో కూడా నెయ్యి యాడ్ చేసుకుందాం, బాగుంటుంది, టేస్ట్ వస్తుంది పలావ్ అయితేని. 3 చెంచాలు నెయ్యి. అది కాగేదాకా తిప్పుకుందామండి మనం. అలా కాగాలి, అవన్నీ ఎనపోసంతా నెయ్యి అంతా కరగాలి. నూనె అయితే బాగా కాగాలి. కాగిన తర్వాత మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇందాక బిర్యానీ మసాలా చేసిపోయాను కదండి, అవన్నీ మనం యాడ్ చేసుకుందాం.
సాజీరా, లాలిక్కాయలు, మొగ్గలు, దాల్చిన చెక్క, జాపత్రి, అన్ని బిర్యానీ మసాలాలు అయితే మనం యాడ్ చేసుకుందామండి. అటు ఇటు తిప్పుకుందాం వేగేదాకానే. ఆ కొద్దిగా మనం కొద్దిగా వేగిన తర్వాత మనం ఇప్పుడైతే ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు యాడ్ చేసుకుందామండి. అవి వేగాల.
కొత్తది కదా అంటే కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసేస్తుంది. చెప్పాను ఇప్పుడు వేసుకున్నట్టు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసేస్తాను.
పచ్చిమిరకాయలు వేసుకుందాం. టమాటాకాయలు యాడ్ చేసుకుందామండి. అవి అలా నూనెలో మగ్గుతాయి. అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్. మనకి ఎక్కువ కారం స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే మనం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి మసాలాలు. మనకు తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. ఏదన్నా క్వాంటిటీ 2 కేజీలకి అయితే ఇలా సరిపోతుందండి. కొత్తిమీర, పుదీనా, నూనె అయితే వేపుకుందాం. ఇప్పుడైతే మనం అయితే బాగా నూనె మగ్గ పెట్టుకున్నామండి. ఇందులో మనం మగ్గిన తర్వాత చికెన్ అయితే వదులుకుంటున్నాం. చికెన్ వేసుకుంటున్నాం చూడండి.
ఇదైతే నూనెలోని వాటర్ వస్తుంది కదా, బాగా మగ్గబెట్టుకోవాలి. ఒక 20 నిమిషాల సేపు అన్న అలా మగ్గబెట్టుకోవాలండి. నూనె వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అయిపోయినా సరే కొద్దిగా నూనెలో ఎక్కించుకో, ఎందుకంటే కొద్దిగా అంత ఇది గట్టిగా ఉంటుంది. పారం కోడి మాంసం అచ్చు నాటుకోడి మాంసం టైపులోనే ఉంటుంది. నాటుకోడి ఎంతసేపు అయితే ఉడుకుతుందో పారం కోడి కూడా అంతసేపు ఉడుకుద్ది. మాంసం వేసి వేగిందండి. ఇంకొక 10 నిమిషాలు అలాగే వేపుకుందాం మనం. కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. చికెన్ అయితే వేగిపోయిందండి. మనం అయితే అందులోని ఉప్పులు కారాలు యాడ్ చేసుకుందాం. ఒక చెంచా పసుపు, కొద్దిగా ఉప్పు తగినంత, 3 చెంచాలు కారం. కారం నూనెలో అలాగే వేపుకుందాం. ధనియాల పొడి అయితే 2 చెంచాలు, జీలకర్ర పొడి అయితే 1 చెంచా, బిర్యానీ మసాలా 1 చెంచా. ఇవైతే బాగా మగ్గనిచ్చుకుందాం. నూనె అయితే బాగా మగ్గబెట్టుకుందాం. మగ్గబెట్టుకుని అప్పుడైతే మనం వాటర్ కొబ్బరి పాలు అయితే యాడ్ చేసుకుందామండి. పాలు అదైతే మసాలాలు అయితే మగ్గిపోయి ఒక కప్పు కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. కేజీకి అయితే కొబ్బరికాయ వేసుకోవాలి, 2 గట్ట వేసుకోకూడదండి. అదే మెతికి మెతికి అయితే ఇడిపోదండి, కొద్దిగా అంటుకుంటుంది కొబ్బరికాయలు ఎక్కువైతేనే. ఇలా ఒక్క కాయ అయితే సరిపోద్ది కేజీకి. నీళ్ళైతే మరిగిపోయి మనం ఉప్పు అయితే చూసేసుకుంటున్నామండి. ఉప్పు అయితే పడుతుంది ఇంకానే, కళ్ళు ఉప్పు వేసాను. ఇందులో రైస్ అయితే మనం యాడ్ చేసుకుందాం. రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాం చూడండి.
అన్నం పడుతుందా కదా.
ఎక్కువసేపు తిప్పుకోకూడదండి, అలాగ తిప్పుకుని మనమైతే మూత పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు తిప్పుకుంటే మన బియ్యం విరిగిపోతాయన్నమాట.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. చూడండి అలా అయితే సగం ఉడికిపోయినట్టే. అలా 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 తిప్పుకోవాలి అంతే. ఎక్కువసేపు తిప్పుకుంటే కొరిగి ఇరిగిపోతుంది అన్నమాట రైస్. అది ఇప్పుడైతే మనం మూత పెట్టుకుందాం.
అలా చూచారా?
పలావ్ అయితే రెడీ అయిపోయింది చూడండి. మనం ఏం చేయాలి, నేనైతే మంట అయితే కింద తీసేసుకున్నాను. ఎందుకంటే ఒక 10 నిమిషాలు నిప్పుల మీద ఉంచుకుందాం అనుకుంటున్నానండి.
పాలు కాస్తే తొలి
బాగా మగ్గుద్ది అన్నమాట. మంట పెట్టుకుంటే కింద మాడిపోద్ది, అలా మంట పెట్టుకోకూడదు. చిన్ని ఆ బొగ్గుల మీద ఒక 10 నిమిషాలు అలాగైతే ఉంచేసుకుందాం. నేనైతే మూత పెట్టేసుకున్నాను. అదిగోండి 10 నిమిషాలు అయిపోయింది. మనం అయితే కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుందాం.
చూస్తుంది వీడియోకి మరి
లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోలు ఎన్నో చూడడానికి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి పలావ్ అయితే రెడీ అయిపోయింది. మనమైతే దింపేసుకుందామండి. ఇంకా నిప్పుల మీద అయితే బాగా మగ్గుద్ది అన్నమాట. రెడీ కొబ్బరి పాలతో చికెన్ పలావ్ రెడీ. సరే మెతికి మెతికి అంటుకోకుండా అదే 2 కాయలు అయితే మెతికి మెతికి అంటు పడదండి మెతుకు. ఒక కాయ సరిపోద్ది కేజీకి. మనమైతే ఇప్పుడు తిందాం చూడండి. మాకిద్దరు మనవలండి, చిన్న చిన్న పిల్లలు. ఒక పిల్లకాయ పెద్ద పిల్లకేమో 3వ సంవత్సరం, చిన్న పిల్లకేమో సంవత్సరం.
ఏం కనపడకపోయినా బయట
ఆడ చూసుకుంటా నేను వీడియోలు చేసుకోవాలన్నమాట. ఆవిడేమో జాబ్ అండి, ఆవిడ జాబ్ చేస్తుందండి, VRO చేస్తుందండి ఆవిడ. ఆవిడ పొద్దున్న బాక్స్ పెట్టుకుపోతే సాయంత్రం వస్తుంది ఆవిడ డ్యూటీకి వెళ్ళిపోయి. ఇలాగ పిల్లల్ని చూసుకుంటూ నేను ఇలాగ వీడియోలు చేసుకుంటాను అనమాట. అదిగోండి ఈ చిన్న మనవరాలు అన్నమాట ఈ అమ్మాయి. ఈ అమ్మాయికి సంవత్సరం.
లేదు.
పలావ్ అయితే సూపర్గా ఉందండి. కొబ్బరి పాలు చికెను ఫ్లేవర్ రైస్కి పెట్టి చాలా బాగుందండి. మాంసం అయితే చూడండి మెత్తగా అయిపోయింది. అదిగోనండి ఉడిపోయింది శుభ్రంగా మెత్తగా. చాలా బాగుందండి పలావ్, సూపర్గా ఉంది. అబ్బా దీన్ని తింటేనే దీని టేస్ట్ తెలుస్తుందండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి. మా మనవరాలు అయితే బాగా చెప్పేస్తుంది మీకు చూడండి.
చెప్తుంది.
బాయ్ అండి.